ఏంట్రా అప్పుడే అలసిపోయావా? నేను 3 రౌండ్లకే.
నువ్వు వచ్చి పార్క్ లో రన్నింగ్ కొట్టేది కాక నా చేత మళ్ళీ 3 రౌండ్లు రన్నింగ్ కొట్టించావు.
అరే నీ వయసు ఎంతరా?
23.
23. ఒక 3 రౌండ్లు కొట్టేదానికి కలిసిపోయినావురా నువ్వు.
మన బాడీలో అంత లేదమ్మా.
సరే కానీ పాన్ షాప్ ఎక్కడుంది ఇక్కడ?
అది అక్కడ ఉంది.
ఒక సిగరెట్ తాగుతా, టీ తాగితే ఉంటుంది.
అంతే అంటావా?
దా. ఏదన్నా ఎట్లా నడుస్తుంది వ్యాపారం?
ఏముంది తమ్ముడు, సరా మామూలే. సరే తమ్ముడు, ఏం కావాలి మీకు?
ఒక 2 సిగరెట్లు ఇయ్యన్నా.
రెండా? ఓకే. తమ్ముడు మీ పెనగలూరు కదా?
అవునన్నా.
అరే బాబు, నువ్వు పాల్కొండ రైట్ కొడుకు కదా?
నీకెట్ట తెలుసమ్మా?
అబ్బా, మీ నాన్న నేను మంచి ఫ్రెండ్స్ రా బాబు.
అవునా?
అన్నట్టు సిగరెట్ అడిగా?
అన్నా, సిగరెట్ కాదన్నా, చీక్లెట్లు.
చీక్లెట్లు అడిగింది.
మీ అమ్మ నాన్న చూశారనుకో, రే నీ పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో.